అందరికీ నమస్తే అండి. మదనపల్లె సబ్ కలెక్టరేట్లో ఆ ఫైళ్ళు దగ్ధం కేసులో ముగ్గురు అధికారులను సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు ఇచ్చింది. ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్ గారు, గత ఆర్డీఓ మురళీ గారు, అలాగే అక్కడ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్, వీళ్ళ ముగ్గురిని కూడా సస్పెండ్ చేసింది. వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది సిబ్బంది మీద చర్యలు ఉంటాయి, ఇంకో ముగ్గురో నలుగురో ఐదుగురో సస్పెండ్ అయ్యే అవకాశం ఉంది అని నిన్న రెవెన్యూ శాఖ మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. నేను నేనే కాదు, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, ఆలోచించి రియలైజ్ అవ్వాల్సిన అంశం ఒకటి ఉంది మనకి. ఏంటంటే, ఇప్పుడు ఈ సస్పెండ్ అయిన ముగ్గురు ఒక్క ఎకరం భూమి అయినా తిన్నారనే ఆరోపణ ఉందా? పద్నాలుగు వేల ఎకరాలు ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితాలో ఉన్న భూమి అక్రమంగా వేరే వాళ్ళకు లబ్ధిగా రాసిచ్చారు. సో వీళ్ళు ఎవరైనా భూములు తిన్నారనే ఆరోపణ ఉందా? లేదు. అక్కడ ఆరోపణలు ఉన్నది రాజకీయ నాయకుల మీద, పెద్దిరెడ్డి గారి మీద, పెద్దిరెడ్డి గారి అనుచరుల మీద, పెద్దిరెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద. సో ఇప్పుడు ఆ దస్త్రాలన్నీ దొరుకుతున్నది పెద్దిరెడ్డి గారి అనుచరుల ఇళ్లలోనూ, పెద్దిరెడ్డి గారి పిఏ ఇళ్లలోనూ, పెద్దిరెడ్డి గారి బంధువులు కుటుంబ సభ్యుల ఇళ్లలో మాత్రమే భూములకు సంబంధించిన దస్త్రాలు, డాక్యుమెంట్స్ దొరుకుతున్నాయి కదా. అంటే మదనపల్లె సబ్ కలెక్టరేట్ పరిధిలో జరిగిన భూ అక్రమాల్లో ఆ యొక్క భూముల లబ్ధిదారులు రాజకీయ నాయకులే, రాజకీయ నాయకుల యొక్క అనుచరులే అనేది వాస్తవం. కానీ వీళ్ళు ఎందుకు సస్పెండ్ అయ్యారు? వాళ్ళ తప్పులను వీళ్ళు నెత్తిన వేసుకొని వాళ్ళకు తప్పు చేయించారు. వీళ్ళ సంతకాలతోనో వీళ్ళకున్న అధికారిక పవర్తోనో వాళ్ళు తప్పులు చేశారో వీళ్ళు ఎంకరేజ్ చేశారు. వాళ్ళు ఒక పది లక్షలు తింటే వీళ్ళు ఒక లక్ష రూపాయలు తిన్నారు. వాళ్ళు ఒక కోటి రూపాయలు తింటే వీళ్ళకు ఒక ఐదు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు, పది లక్షలు ముష్టి పడేసినట్టు పడేశారు. అంటే ఇక్కడ అధికారులు లంచానికో లేదంటే డబ్బులకో కక్కుర్తిపడి తప్పు చేశారు తప్పు చేశారు. అంటే అక్కడ జరిగిన స్కామ్లో నైంటీ పర్సెంట్ లబ్ధి పొందింది పొలిటీషియన్స్, కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే లబ్ధి పొందింది అధికారులు, అఫీషియల్స్. సో ఇక్కడ దీని మీద యాక్షన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు ముందు బలవుతున్నది అధికారులే కదా. ఒక్క రాజకీయ నాయకుడినైనా అరెస్ట్ చేశారా? ఒక్క రాజకీయ నాయకుడి మీదైనా క్రిమినల్ కేసు కట్టారా? ఒక్క రాజకీయ నాయకుడినైనా సరే ఏది ఈ కేసులో ఇదిగో పలానా వ్యక్తి ఉన్నాడు, ఆధారాలు ఉన్నాయని చెప్పి అనర్హత వేటు వేశారా? లేదు. ఆర్డీఓలను బలి తీసుకున్నారు, ఆర్డీఓలు బలయ్యారు, ప్లస్ అక్కడ కార్యాలయ ఉద్యోగి బలయ్యారు. రేపు పొద్దున వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తల కూడా ఎత్తుకోలేరు. కొన్నాళ్ళ పాటు తలదించుకొనే ఉండాలి సమాజంలో, సిగ్గు లజ్జాతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే మనం మనుషులం కాబట్టి, సాటి మనుషుల మధ్య ఉంటాం కాబట్టి ప్రతి ఒక్క మనిషి ఫేక్ అయినా సరే దొరికినోడు దొంగ, దొరకనివాడు దొర. కాబట్టి వీళ్ళ ముగ్గురు తలదించుకొని ఉంటారు, ఉండాలి కొన్నాళ్ళు. సో ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే వీళ్ళు తప్పులు చేయలేదు అనట్లా, వీళ్ళు తప్పులు చేశారు, వాళ్ళకి సహకరించారు. సో ఇక్కడ ఏ ఒక్క స్కామ్లో అయినా సరే పొలిటీషియన్స్ తప్పించుకుంటారు. ఇప్పుడు పెద్దిరెడ్డి గారి వరకు వెళ్ళారనుకోండి, చాలా సింపుల్గా పెద్దిరెడ్డి గారు ఏం చెప్తారు? ఇదిగో ఈ ప్రభుత్వం నా మీద కక్ష సాధింపు చేస్తోంది, ఈ ప్రభుత్వం నా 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 రాజకీయాన్ని అడ్డుకోవాలనుకుంటోంది, నేను వైసీపీలో ఉన్నాను కాబట్టి నన్ను పార్టీ మారమని ఒత్తిడి చేస్తోంది, లేకపోతే మా పార్టీ మీద బురద జల్లుతోంది, నన్ను రాజకీయంగా లేకుండా చేయాలని చూస్తోంది, సో నేను ప్రజల మద్దతుతో గెలిచాను, నేను ప్రజల్లో మంచోడిని, అందుకే నాకు ప్రజలు ఓట్లు వేశారు, కానీ ఈ ప్రభుత్వం నా మీద కక్ష సాధి సింపుల్గా రాజకీయ కక్ష సాధింపు అనే పేరుతో జనంలోకి వెళ్ళి సింపతి కొడతారు. అంతే కదా జరిగేది. పెద్దిరెడ్డి గారైనా, మిథున్ రెడ్డి గారైనా, ఇంకా ఏ రెడ్డి గారైనా, ఇంకా ఎవరైనా, ఏ రాజకీయ నాయకుడైనా, టీడీపీలో ఉన్నోళ్ళైనా సరే, ఏ కులం నాయకుడైనా, ఏ పార్టీ నాయకుడైనా సరే రాజకీయంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు తప్పులు ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే అది కక్ష సాధింపు అనే పేరు పెట్టుకుంటారు. జనంలోకి వెళ్ళి సింపతితోనో సానుభూతితోనో ఓట్లు కొట్టాలని చూస్తారు. వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ పార్టీ అనుకూలం, వాళ్ళ పార్టీ మీడియాలు ఉంటాయి, వాళ్ళ పార్టీలు ఉంటాయి, వాళ్ళ నాయకులు ఉంటారు, దాన్ని భజన చేయడానికి అనుచరులు ఉంటారు. సో లబ్ధి పొందిన వాళ్ళు నైంటీ పర్సెంట్ లబ్ధి పొందిన వాళ్ళు చాలా సింపుల్గా తప్పించుకుంటారు, చాలా సులువుగా తప్పించుకునే మార్గాలు వెతుక్కుంటారు. కానీ వాళ్ళకి సహకరించి కేవలం పది శాతం లబ్ధి పొందిన అధికారులు మాత్రం ఇలా బలవుతారు. గత కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్న దరిద్రం ఇదే దేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో. సరే, దేశం అనే పెద్ద పెద్ద మాటలు ఎందుకులే, కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఉదాహరణగా తీసుకుంటే ప్రతి ఒక్క స్కామ్లో కూడా అనేక స్కాములు జరుగుతున్నాయి. ప్రతి స్కామ్లో ముందు దొరికిపోతున్నది అధికారులే, దొరుకుతారు కూడా. ఎందుకంటే రాజకీయ నాయకుల సంతకాలకు వాల్యూ ఉండదు, అధికారుల సంతకాలకే వాల్యూ ఉంటుంది. ఒక భూమి ఆన్లైన్ చేయాలంటే ఎమ్మెల్యే చేయలేడు, ఎంపీ చేయలేడు, సీఎం చేయలేడు, కానీ తహసీల్దార్ చేయొచ్చు. ఒక భూమిని కన్వర్షన్ చేయాలంటే, ఒక భూమిని ట్వంటీ టూ ఏ నుంచి బయటకు తీసుకురావాలంటే సీఎం గారు చేయలేరు, పీఎం గారు చేయలేరు, కానీ అక్కడ ఉన్న ఆర్డీఓ చేయొచ్చు, ఆ జేసీ చేయొచ్చు, కలెక్టర్ చేయొచ్చు. భూ కేటాయింపులు చేయాలంటే సీఎం చేయలేడు, మంత్రులు చేయలేరు, అక్కడ ఉన్న ఐఏఎస్లు చేయొచ్చు. అంటే వాళ్ళకి అంత పవర్స్ ఉన్నాయి, కార్యనిర్వాహక వ్యవస్థకు అంత పవర్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఈ చిన్నపాటి కక్కుర్తి డబ్బుల కోసం, ఈ లంచాల కోసం, ఈ పనికిమాలిన డబ్బుల కోసం అవినీతి చేస్తున్నారు, చేసి కోట్ల కోట్ల స్కామ్లకు కారణమవుతున్నారు. అలా స్కాములు చేసిన వాళ్ళు సేఫ్గానే ఉంటారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతో లాలూచి చేసుకుంటారు. ఎందుకు ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, ఈ మదనపల్లి కేసులో పెద్దిరెడ్డి గారి వరకు ఎవరైనా వెళ్ళగలరా? వెళ్ళలేరు. ఈ ప్రభుత్వం వెళ్ళలేదు. లబ్ధి పొందారు, పెద్దిరెడ్డి గారు అనుచరులు లబ్ధి పొందారని చెప్తున్నారు, రెవెన్యూ మంత్రి గారు చెప్తున్నారు, ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. మరి పెద్దిరెడ్డి గారి వరకు వెళ్ళగలరా? వెళ్ళలేరు, వెళ్ళరు. ఎందుకంటే ఇంటర్నల్గా రాజకీయం రాజకీయం ఒకటే, ఎక్కడో ఒక దశలో ఒకటైపోతారు వాళ్ళు.
ఏదో ఒక దశలో వాళ్ళు వీళ్ళు ఒకటైపోతారు. వాళ్ళని వీళ్ళని కలపడానికి ఎవరో ఒకరు పుట్టుకొస్తారు, మధ్యలో కాంప్రమైజ్ చేసేస్తారు, ఏదో ఒక దశలో రాజీ చేసేస్తారు. ఒకవేళ కేసు పెట్టినా నాన్ బెయిలబుల్, ఒక వారం రోజుల్లోనో పది రోజుల్లోనో బయటకు వచ్చే కేసులే ఉంటాయి తప్ప అంతకన్నా సీరియస్ కేసులు ఉండవు. సో ఆయన సింపుల్గా జనంలోకి వెళ్ళి నన్ను రాజకీయంగా కక్ష సాధిస్తున్నారు, నన్ను వేధిస్తున్నారు అని చెప్పుకుంటాడు. అంతకుమించి ఆయన ఇంకేం చెప్పరు. సో అంటే లబ్ధి పొందిన వాళ్ళు బాగానే ఉంటారు, సహకరించిన వాళ్ళు మాత్రం బలైపోతున్నారు. ఇదే కొన్ని దశాబ్దాలుగా జరుగుతుంది. కాబట్టి ఇది మారాలంటే అధికారులు మారాలి. ముఖ్యంగా group one, group T, group two ఆ పై స్థాయిలో ఉన్న అధికారుల సంతకాలు చాలా వాల్యుబుల్. గ్రూప్ టూ నుంచి ఆ పైన ఉన్న అధికారులు, గ్రూప్ టూ అంటే ఎంఆర్ఓ, ఎంపీడీఓ, మండల స్థాయి స్థాయి. గ్రూప్ వన్ అంటే ఆర్డీఓ, డిఎస్పి ఆ స్థాయి. ఆ తర్వాత సివిల్ సర్వీసెస్ అంటే I A S, I P S, I R S, I F S, civil services, bureaucracy. So వీళ్ళ వీళ్ళ సంతకాలకు చాలా వాల్యూ ఉంటుంది. వీళ్ళ సంతకాలతో కొన్ని కోట్ల ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. వీళ్ళ సంతకాలతో కొన్ని కోట్ల విలువైన అక్రమాలు కూడా జరుగుతాయి. కొన్ని వేల ఎకరాలు పేర్లు మారిపోతాయి, బదలాయింపు జరిగిపోద్ది. అంత వాల్యూ ఉన్నప్పుడు వీళ్ళు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలండి, ఎంత జాగ్రత్తగా పనిచేయాలండి. అందుకే కార్యనిర్వాహక వ్యవస్థ కీలకం అంటారు. అందుకే రాజ్యాంగ వ్యవస్థలో శాసన వ్యవస్థ అనేది ఒక అవినీతిమయం అయిపోయింది, గబ్బు పట్టిపోయింది. రాజకీయం పూర్తిగా అవినీతిమయం అయిపోయింది. కార్యనిర్వాహక వ్యవస్థ సరిగ్గా ఉంటే, సరిగ్గా పనిచేస్తే రాజకీయ నాయకుల అవినీతి జరగదు. అధికారులు సరిగ్గా పనిచేస్తే రాజకీయ నాయకులు ఒక్క రూపాయి కూడా అవినీతి చేయలేడు. ఏదో ఇసుకలో వాటా తీసుకోవడమో, లేదంటే గ్రానైటు గ్రావెల్లో ఏదో వాటాలు తీసుకొని చిన్న చిన్న కక్కుర్తి చిల్లర వేషాలు వేయడం తప్ప వందల కోట్లు వేల కోట్ల స్కాములు చేయలేరు అధికారుల సహకారం లేకపోతే. కానీ అధికారులు సహకరిస్తూనే ఉన్నారు, బలవుతూనే ఉన్నారు, సస్పెండ్ అవుతూనే ఉన్నారు, చర్యలు ఎదుర్కొంటూనే ఉన్నారు. అరే రేపు పొద్దున్న వేరే ప్రభుత్వం వస్తుంది, వాళ్ళు విచారణ చేస్తారు, మనం బలైపోతామనే కామన్ సెన్స్ కూడా ఉండదు. తాత్కాలికంగా ఒక లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ప్రయోజనం పొందామా, సంతకం పెట్టామా, కళ్ళు మూసుకున్నామా అనేటట్టు మాత్రమే వ్యవహరిస్తున్నారనమాట. సో వ్యవస్థ మారాలి మారాలి అంటే చదువుకున్న అధికారులు మారితే, సిబ్బంది మారితే పొలిటీషియన్స్ ఆటోమేటిక్గా మారతారు, లేదా పొలిటీషియన్స్ పక్కకి వెళ్ళిపోతారు. పక్క బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా అని చెప్పి సింపుల్గా అనొచ్చు. Group one, group two, I A S, I P S అధికారులు నిజాయితీగా ఉంటే పొలిటీషియన్స్ ఎవరైనా వాళ్ళ దగ్గరకు వస్తే బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, ఇది మా ఏరియా అని అంత ధీమాగా ధైర్యంగా కాళ్ళ మీద కాలు వేసుకుని ఉండొచ్చు. కానీ ఆ పరిస్థితి మన రాష్ట్రంలో కనిపించట్లేదు. వాడు ఒక లక్ష రూపాయలు అవినీతి చేస్తానంటే సార్ నాకు పదివేలు ఇరవై వేలు ఇవ్వండి సార్ అని అడుక్కునే పరిస్థితిలోకి బ్యూరోక్ర ఈ కార్యనిర్వాహక వ్యవస్థలోని వాళ్ళు వచ్చేసారనమాట. అవినీతికి ఇదే ప్రధాన కారణం.